దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరులారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఏలియా కోరహు రూబేనీయులలో ఏలియాబు కుమారుడైన దాతాను అబీరాములు పేలెతు కుమారుడైన ఓనును యోచించుకొని ఇశ్రాయేలీలో ప్రధానమైనటువంటి పేరు పొందిన 250 మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధంగా పోగుబడి, మీతో మాకు పని లేదు, ఈ సర్వ సమాజంలో ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘము మీద మిమ్మల్ని మీరెలా హెచ్చించుకునిచున్నారు. మోషే దగ్గరికి వస్తారు కోరహు కుమారులు, తర్వాత ఎలియాబు కుమారులు, ఎలియాబు కుమారులు, కోరహు కుమారులు. ఎలియాబు కుమారులైనటువంటి దాతాను అబీరాములు, కోరహు కుమారులు కూడా వచ్చి మరి ఆలోచించుకుని 250 మందిని ఏర్పాటు చేసుకుని దైవజనుడైనటువంటి మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేసి, మీతో మాకు పని లేదయ్యా, మేము కూడా మా పని మేము చేసుకుంటాం, మేము కూడా ఈ సర్వ సమాజములోని ప్రతి వాడును పరిశుద్ధుడే, ఈ సర్వ సమాజములోని ప్రతి వాడును పరిశుద్ధుడే అని ప్రత్యేకంగా ఒక గొంతెత్తి ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. మోషే మీద ఎదురు తిరుగుబాటు చేస్తూ ఉన్నప్పుడు మోషేతో అంటారు, మోషే మీతో మాకు పని లేదు, మీతో మాకు ఇంక పని లేదు, ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యన ఉన్నాడు అంటే సరికి, అయ్యా మీరు అలాగనకండి, మీరు ఒకవేళ మిమ్మల్ని సెపరేట్గా ప్రత్యేకపరచడం, మీరు లేవీలు కదా, మరి మీరు ప్రత్యేకంగా వేరుపరచుట మీకు అల్పంగా కనబడిందా, ఎందుకు మీరు అలాగా దేవుడి మీద తిరుగుబాటు చేస్తున్నారు అనేసి అంటే, అప్పుడు మోషే ఎలియాబు కుమార్ దాతాను అబీరాములను పిలిపించను. ఒకసారి రమ్మను దాతాను అబీరాములను ఎలియాబు కుమారులను అనేసరికి వాళ్ళు అంటున్నారు, మేము రాము, మేము రాము, నువ్వేం నాకేమన్నావు, పాలు తేనెలు ప్రవహించు దేశములో నుండి మమ్మల్ని తీసుకొని వచ్చుట చాలనన్నట్టు. అంటే మేము ఉండే దేశమే పాలు తేనెలు ప్రవహించే దేశం అంటున్నారు. చూడండి, ఈరోజు ఎంత వికృతమైనటువంటి మాట, ఎంత విరోధమైనటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. దేవుని సంగమా, వాళ్ళు ఉండే దేశము, వాళ్ళు ఉండే ప్రాంతము, వాళ్ళు పూర్వం ఉండేదే పాలు తేనెలు ప్రవహించే ప్రాంతము. మమ్మల్ని దేశంలో మమ్మల్ని తీసుకుని వచ్చుట చాలనన్నట్టు.
అంటే ఇంకా మమ్మల్ని పాలు తేనెలు ప్రవహింక మాకు నీవు పాలు తేనెలు ప్రవహించే దేశం మమ్మల్ని తీసుకొని రాలేదు, పొలములు ద్రాక్ష తోటలు గల స్వాస్థ్యం మాకు ఇయ్యలేదు, ఈ మనుషుల కన్నులను వడదీయదవా, మేము రాము అని దాతాను అబీరాములు తిరుగుబాటు చేస్తారు. ఒక దైవజనుడు ఒక పని మీద పిలిస్తాడు, ఒక కాపరి నిన్ను ఒక పని మీద పిలుస్తాడు. నువ్వెందుకు తిరుగుబాటు చేస్తూ ఉన్నావు ప్రియమైన సహోదరుడా సహోదరి? ఇదిగో నువ్వు తిరుగుబాటు చేశారు, దాతాను అబీరాములు తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసే వాళ్ళు అంటున్నారు, మేము పాత జీవితమే పాలు తేనెలు గల జీవితము. నువ్వన్నావు నాటిన తోటలు ఇస్తానన్నావు, కట్టని గోడలు కట్టని మరి గృహాలు ఇస్తానన్నావు, కానీ ఆ చెట్లు ఏవి, గోడలేవి, చెట్లేవి, ఇల్లేవి? మా పాలు తేనెలు ప్రవహించే దేశం ఏది? మేము ఉన్నదే పాలు తేనెలు ప్రవహించే దేశమయ్యా. నువ్వెందుకు మమ్మల్ని తీసుకొని వచ్చావు? నీతో మాకు పని లేదు, మేము రాము అనేసి అంటే వెంటనే మోషే కోరహుతో అంటున్నాడు, అయ్యా నీ సర్వ సమూహమును నీవును వారిని అహరోను, అప్పుడు రేపు యెహోవా సన్నిధికి రండి, రేపు ప్రార్థన చేద్దాం, మీ దోపార్తలు పట్టుకొని రండి, రేపు ప్రార్థన చేద్దాం. దేవుడు ఒకవేళ పిలుచుకుంటే ఆ పనిలో మీరు వెళుదురు, లేదు కోరహు ప్రత్యక్ష గుడారం ద్వారం వద్దకు సర్వ సమాజమును వారికి విరోధముగా పోగు చేయగా. అయితే అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ప్రజలందరినీ కూడా, ఎందుకంటే 250 మంది ప్రముఖులను ఏర్పాటు చేసుకున్నారు. ఇక కాకుండా ప్రజలందరినీ కూడా దేవునికి మోషే మీద విరోధముగా, మోషేకి వ్యతిరేకంగా ఒక నాయకత్వం వహించి వీళ్ళందరినీ కూడా ఒక చెడ్డ మాటలు ప్రకటించి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా విరోధముగా పోగు చేస్తారు. వాళ్ళందరూ అసహించుకున్నట్టు చేస్తూ ఉన్నారు వాళ్ళ మాటల చేతనే. అయితే యెహోవా అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, మోషే ఒక్క క్షణంలో దాతాను అబీరాము వచ్చిన వాళ్ళతో పాటు వచ్చిన అందరూ నేను నేల మట్టం ఒక్క క్షణంలో కాల్చివేస్తానంటే, అప్పుడంటే వద్దు ప్రభువా, ఒక్క మనిషిని బట్టి అమాయకులైన ప్రజలను చంపొద్దు అనేసి అంటే, అయితే రేపు ఆ గుడారం వద్ద నుంచి వెళ్ళిపోమని చెప్పు అందరినీ అన్నాడు. అయితే దాతాను అబీరాములు, కోరహు కుమారుడు అయినటువంటి కోరహు, దాతాను అబీరాములు ఈ నివాసం చుట్టూ నుండి దయచేసి అందరూ వెళ్ళిపోండి, రేపు ఈ టయానికి, మరి రేపు లేకుంటే ఈ క్షణము ఇప్పుడే మనందరం ప్రార్థన చేస్తూ ఉండగా నెలలు విడుస్తుంది, పాతాళంలో కూలిపోతూ ఉంటది. అప్పుడు మీరు తెలుసుకుంటారు దేవుని ప్రజలు ఎవరో, దేవుని ప్రజలు ఎవరో తెలుసుకుంటారు అనేసరికి వాళ్ళు వచ్చారు. 250 మంది వచ్చారు, ప్రజలందరూ వచ్చారు. ఆ యొక్క కోరహు కుమారులు, మరి కోరహు కుమారులు, మరి నాదాము, దాతాను అబీరాములు, ఎలియాబు కుమారుడు దాతాను అబీరాములు, ఈ కుటుంబాలు మాత్రమే వాళ్ళ నుంచి ప్రజలందరూ దూరంగా వెళ్ళిపోయేసరికి ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తర్వాత వారి కింద నేల నెరవిడిచెను. నెరవిడిచేసి భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సాంపత్యమును మింగివేసెను. భూమి వారిని ప్రాణములతోనే పాతాళంలో కూడిరి, భూమి వారిని మింగివేసెను.
ఇది ఎంత ఘోష, ఎంత ఘోష! అయ్యో, దేవుని మీద తిరుగుబాటు చేసిన మనుషులు, దేవుని దాసుల మీద తిరుగుబాటు చేసిన మనుషులు, దేవునికి విరోధముగా తిరుగుబాటు చేసిన మనుషులు ఏమయ్యారు? భూమిని ఎరవిడిచింది, నోరు తెరిచింది, భూమిలోనికి మింగివేసింది. ప్రాణములతోనే పాతాళంలో కూలిపోయారు. అయితే ఇంకా వచ్చినటువంటి మనుషులు ఆ 255 మందిని, 250 మంది వచ్చారు కదా ప్రముఖులు, వాళ్ళందరినీ కూడా అగ్ని చేత దేవుడు కాల్ చేశాడు. యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపాత్రము తెచ్చిన ఆ 250 మందిని కూడా కాల్చివేసి, చూసారా, వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి మనుషులను కూడా దేవుడు కాల్చేసి అవి ప్రతిష్టమైనటువంటి ధూపార్తులు అవి తీసుకుని మందసం మీద ఒక డెకరేషన్గా దాన్ని, అందుకంటే బలిపీఠ వెడల్పైన రేకులుగా చేయండి అన్నాడు. అదే రేకులు నేటి వరకు కూడా అవి ఒక గుర్తుగా దేవుని మీద ఎరుగుతున్నటువంటి, దేవుని మీద, దేవుని ప్రజల మీద, అందుకే ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుని ప్రజలు నిందించొద్దు, దేవుని విశ్వాసులు నిందించొద్దు, దేవుని మనుషులు నిందించొద్దు. మనుషుడా, ఓ సహోదరుడా, సహోదరి, సేవకులు నిందించొద్దు. వాళ్ళకి ఏ పని అప్పచెప్తే ఆ పని చేయాలి. నీకు పాట అప్పచెప్తే పాట చేయాలి, నీకు వాక్యం తెలిస్తే వాక్యం చేయాలి. కానీ సర్వసభ్యం అందరూ పరిశుద్ధులు, మీతో మాకు పని లేదని మరి మోషేతో అన్న మాట వాళ్ళు ఎంతగా బ్రతిమలాడినా వాళ్ళు ఒప్పుకోవటం లేదు. పైగా వాళ్ళు విరోధంగా ప్రవర్తించారు. విరోధంగా ప్రవర్తించినందుకు వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలు చూడండి ఎంత భయంకరంగా పసిపిల్లలతో సహితం కూడా మింగివేసింది. 250 మందిని కాల్చేసింది దేవుడు యెహోవా అగ్ని వచ్చి. మరి ఈ యొక్క దాతాను అబీరాములు చనిపోయారు. మరి ఇక కోరహు కుమారుడు ఆ కుటుంబ సమస్త వారి వారి కుటుంబములను, కోరహు సంబంధులందరినీ వారి సమస్త సాంపద్యమును మింగివేసెను. ఎంత భయంకరమైన ఘోష! భూమి నెలలు విడిచి మింగిందంటే ఇది ఎక్కడైనా సమాజంలో జరుగుతుందా? దేవుడు విరోధముగా చేసినప్పుడు నీకు విరోధంగా రూపించుకునే ఆయుధం మధ్యలో సహోదరుడా భయపడవద్దు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు విరోధంగా ఏ ఆయుధము రాదు, నీకు ఏ మాటన నీకు తగలదు. ఎందుకంటే నిన్ను ముట్టినవాడు నా కనుగుడును ముట్టినట్టని ప్రభు అంటున్నాడు. కాబట్టి నా మోషే మీద అన్న మాట ఆయన కనుగుడ్డుకి తాకింది. ఈ యొక్క 250 మందిని సపోర్ట్ చేసినటువంటి 250 మందిని, పైగా కోరహు మరి కోరహు కుమారుడు, తర్వాత ఎలియాబు కుమారులు, దాతాను అబీరాములను, వాళ్ళ కుటుంబములను, వాళ్ళ సమస్తమును కూడా మింగివేసింది. కాబట్టి మీరు భయపడవలసిన అవసరం లేదు. దేవుడు మీ పక్షాన్ని యుద్ధం చేస్తూ ఉన్నాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.